హోలీ పండుగ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టమే. పిల్ల పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి రంగునీళ్ల పరవళ్లతో ఈ హోలీ పండుగను ఎంతో జోరుగా హుషారుగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఫెస్టివల్, ఈ హోలీ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ పండుగను దేశవ్యాప్తంగా ఒక్కో చోట ఒక్కో రకంగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే ఈ పండుగకు దేశవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత ఉంది. ఇదిలా ఉంటే హోలీ పండుగ రోజు అక్కడ మగాళ్ళు కనిపిస్తే వారిని మహిళలు కర్రలతో కొడతారని మీకు తెలుసా? పండుగ రోజు పురుషులను కర్రలతో కొట్టడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. హోలీ పండుగ రోజు అలా చేయటం అక్కడ ప్రత్యేకత అట. ఇంతకు దీని వెనకాల దాగున్న కథ ఏంటి, దాని మర్మం ఏంటి, ఇలా హోలీ పండుగను ఎక్కడ జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా దేశవ్యాప్తంగా జరుపుకునే ఈ హోలీ పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా జరుపుకుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ రంగుల హేళీని ఉత్తరప్రదేశ్ మథురకు దగ్గరలో ఉన్న బర్సన అనే గ్రామంలో చాలా వెరైటీగా జరుపుకుంటారు. పిల్ల పాపలు పెద్దలు ఇలా వయసుతో పని లేకుండా రంగులు రంగునీళ్లు జల్లుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ఈ సమయంలో అక్కడ మగాళ్ళు కనిపిస్తే చాలు మహిళలు వారిని సరదాగా రంగుల జల్లుతో కర్రలతో కొట్టడం అనేది చాలా ఏళ్ల నుంచి సాంప్రదాయంగా వస్తుందట. అయితే మహిళలు అలా కొడుతుండగా మగాళ్ళు అడ్డు పట్టుకుని తప్పించుకుని తీరాలి, లేదంటే తన్నులు తినాల్సిందేనట. దీన్నే అక్కడ వారు లఠ్ మార్ హోలీ అని ముద్దుగా పిలుస్తుంటారు. మరో విశేషం ఏంటంటే మహిళలు పురుషులను కొడుతున్న సమయంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాకుండా కొడతారట. ఇదిలా ఉంటే ద్వాపర యుగంలో కృష్ణుడు రాధకు రంగులు పులిమి పారిపోతుంటే అమ్మాయిలంతా ఇలా కర్రలతో కృష్ణుడిని తరిమినట్టు చరిత్ర చెబుతోంది. దీంతో అప్పటి నుంచి ఇక్కడి ప్రజలు హోలీ పండుగను ఇలా ఈ విధంగా జరుపుకోవటం అనేది ఆనవాయితీగా వస్తోంది. ఇక కృష్ణుడి జన్మస్థలమైన మథురలో ఈ హోలీ పండుగ నేపథ్యంలో ప్రత్యేక పూజలు చేస్తారు. చూసారుగా, ఇంతవరకు హోలీని కలర్ఫుల్ గా జరుపుకోవటం వరకు మాత్రమే మనకు తెలుసు. కానీ బర్సన గ్రామంలో ఇలా రంగులు జల్లుకోవటంతో పాటు మగాళ్లను కొట్టడం అనేది ఇక్కడ ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుందని మనకు అర్థమవుతోంది. ఇంతటి ప్రసిద్ధిగాంచిన ఈ హోలీ పండుగను ఇక్కడి ప్రజలు ఎంతో సంతోషంగా జరుపుకోవటం విశేషం. మీ ప్రాంతాల్లో కూడా హోలీని ఇలా ప్రత్యేకంగా జరుపుకుంటారా? అయితే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.